హలో స్టూడెంట్స్, నా పేరు C Rama Devi, school assistant physical science, Z P H S Peddamberpet, Abdullapur Met mandal, Rangareddy district. ఈరోజు మనం భౌతిక రసాయన శాస్త్రంలోని తొమ్మిదవ తరగతి విద్యార్థులకు మూడవ అధ్యాయం అయినటువంటి గమన నియమాలు గురించి ఐదవ భాగం చర్చించుకుంటున్నాం. ఓకేనా స్టూడెంట్స్? రైట్. సో ఈ ఐదవ భాగంలో మనం ముందు క్లాస్లో నేర్చుకున్నటువంటి న్యూటన్ మూడవ గమన నియమాన్ని ఒకసారి పునశ్చరణ చేసుకుంటున్నాం. ఈ పా ఈ భాగంలో ప్రయోగశాల కృత్యాన్ని నిర్వహించుకోవడం తెలుసుకుంటున్నాం. రైట్. న్యూటన్ మూడవ గమన నియమం. న్యూటన్ మూడవ గమన నియమం ఏం చెప్తుంది? ఒక వస్తువు వేరొక వస్తువుపై బలాన్ని కలుగజేస్తే ఆ రెండవ వస్తువు కూడా మొదటి వస్తువుపై అంతే పరిమాణంలో బలాన్ని వ్యతిరేక దిశలో ప్రయోగిస్తుంది అని తెలుసుకున్నాం. సో రెండు వస్తువులు కలిసి రెండు రకాల బలాలు, ఈ మొదటి వస్తువు రెండో వస్తువు పైన, రెండవ వస్తువు మొదటి వస్తువు పైన రెండు రకాల బలాలు, ఒకటి చర్యా బలాన్ని, ఇంకోటి ప్రతిచర్య బలాన్ని ప్రయోగించడం, అది వ్యతిరేక దిశలో ప్రయోగిస్తుంది అని న్యూటన్ మూడవ గమన నియమంలో చెప్తున్నాడు. ఓకేనా? సో ఈ రెండు వ్యతిరేక బలాల్ని కలిపి ఏమంటాం మనం? చర్య మరియు ప్రతిచర్య బలాల జత అని అంటాం. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇప్పుడు మనం ఇక్కడ ఒక ప్రయోగశాల కృత్యాన్ని నేర్చుకోబోతున్నాం. ఒక ప్రయోగశాల కృత్యం చేసేప్పుడు మనకు కావాల్సినవి ఏంటి? ముందుగా ఆ ప్రయోగానికి కావాల్సిన ఉద్దేశం ఏంటి, అది ఆ కృత్యాన్ని ఏ కృత్యం నేను నిర్వర్తించదలుచుకున్నామో దాని ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి. దానికి కావాల్సిన పరికరాలు ఏంటో సామాగ్రిని కూడబెట్టుకోవాలి. అది ఏ విధంగా నిర్వహించాలో దాని పద్ధతి తెలిసి ఉండాలి. తర్వాత ఆ నిర్వహణ పద్ధతిలో పరిశీలించే అంశాలు ఏంటో తెలుసుకోవాలి. చివరిగా నిర్ధారణ చేసుకోవాలి. ఏం పరిశీలించామో దాన్ని నిర్ధారణ చేసుకోవాలి. ఆ ప్రయోగశాలకు కావలసినటువంటి పటాన్ని గీసుకొని దానికి భాగాలు రాసుకుంటాం. సో ఈ ప్రయోగశాల కృత్యానికి ఇది మూడవ గమన నియమాన్ని వివరించడానికి తీసుకున్నటువంటి ప్రయోగశాల కృత్యం. ఓకేనా? దాని ఉద్దేశం ఏంటో మనం తెలుసుకుందాం. సో న్యూటన్ మూడవ గమన నియమం ఏం చెప్తుంది? రెండు విభిన్న వస్తువుల మీద రెండు రకాల బలాలు పనిచేస్తాయి. అది కూడా సమా సమానమైన పరిమాణంలో ఉంటుంది మరియు వ్యతిరేక దిశలో ఉంటుంది అని మనం నేర్చుకున్నాం. సో ఆ నియమాన్ని మనము చూపడానికే ఇది మన ఉద్దేశం, ఈ ప్రయోగశాల కృత్యం యొక్క ఉద్దేశం. రెండు విభిన్న వస్తువుల మీద పనిచేసే చర్య ప్రతిచర్య బలాలను చూపేదే మన ఉద్దేశం. ఓకేనా? ఉద్దేశం తెలిసిపోయింది. ఇప్పుడు ఏమేం పరికరాలు కావాలో చూద్దాం. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఈ ప్రయోగశాల కృత్యంలో కావాల్సిన పరికరాలు ఏంటో చూద్దామా? పరీక్ష నాళిక, రబ్బర్ కార్క్, బన్సన్ బర్నర్, కొద్దిగా నీరు, స్టాండ్. ఓకేనా? సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది రిటార్ట్ స్టాండ్ అంటాము, ఇది రబ్బర్ కార్క్, ఇది పరీక్ష నాళిక. ఈ పరీక్ష నాళికకి సరిపడా రబ్బర్ కార్క్ని తీసుకుంటాం. రైట్. నెక్స్ట్ బన్సన్ బర్నర్, వేడి చేయడానికి ఇది బన్సన్ బర్నర్ సహాయంతో వేడి చేస్తాం. సో మనకు కావలసిన పరికరాలన్నీ మనకు తెలిసిపోయినాయి. పరీక్ష నాళిక, రబ్బర్ కార్క్, బన్సన్ బర్నర్, నీరు, స్టాండ్. ఓకేనా స్టూడెంట్? రైట్. సో ఈ ప్రయోగాన్ని ఏ విధంగా నిర్వహిస్తామో దాని పద్ధతి ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఒక పరీక్ష నాళికలో కొద్దిగా నీరు తీసుకొని దాని మూతిని రబ్బర్ కార్కుతో మూయాలి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ పరీక్ష నాళికలో కొద్దిగా నీరు తీసుకున్నాం, రబ్బర్ కార్క్ తోటి మూసి మనం రిటార్డ్ స్టాండ్ దగ్గర కట్టడానికి రెడీగా ఉన్నాం. రైట్. ఇక్కడ చూడండి, దారాల సహాయంతో పరీక్ష నాళికకి పైన కింద ముడివేసి దాన్ని రిటార్డ్ స్టాండ్కి సమాంతరంగా వేలాడదీయడం గమనిస్తుంది. రెండు దారాల సహాయంతో పరీక్ష నాళికను సమాంతరంగా వేలాడదీసాం. తర్వాత ఏం చేస్తున్నాం, ఒక బన్సన్ బర్నర్ సహాయంతో వేడి చేస్తున్నాం. ఓకేనా? చూడండి, ఇక్కడ బన్సన్ బర్నర్ సహాయంతో పరీక్ష నాళికను వేడి చేయండి. పరీక్ష నాళికలో నీరున్నాయి, వేడి చేస్తున్నాం. సో ఆవిరిగా మారుతుంది. దానిలో నీరు ఆవిరై ఆ ఆవిరి రబ్బర్ కార్కును బయటకు నెట్టే వరకు వేడి చేస్తూనే ఉండాలి. సో ఈ దీంట్లో ఉన్నటువంటి నీరు వేడి చేయగా చేయగా ఏమవుతుంది, ఆవిరి రూపంలోకి మారుతుంది. ఆవిరి రూపంలోకి మారి దాని శక్తిని అంతను కూడబెట్టుకుని రబ్బర్ కార్కుని బయటికి నెట్టేస్తుంది ఇందులో. సో అప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. బయటికి నెట్టడం మనం చూస్తున్నాం ఇందులో. సో ఇక్కడ నీటి ఆవిరి రబ్బర్ కార్కుని బయటికి నెట్టేస్తుంది. కార్కు ఒక్కసారిగా బయటకు వచ్చినప్పుడు పరీక్ష నాళిక చలనాన్ని గమనించుదాం. సో పరీక్ష నాళిక ఏ విధంగా చలిస్తుంది? రబ్బర్ కార్కు ముందుకు పడగానే పరీక్ష నాళిక వెనక్కి చలించడం మనం గమనించాం.
కార్క్ పరీక్ష నాళిక చలన దిశలను పోల్చుదాం. ఇది ముందు వైపుకి చలించినచో ఇది వెనక వైపుకి చలించడం మనం గమనిస్తున్నాం. వాటి వేగాలలో తేడాలను గమనిద్దాం. వేగాలలో ఏమైనా తేడాలు ఉన్నాయా? ఇది ఎంత ఫోర్స్ గా వెళ్ళి బలం బలం ప్రయోగించి బయటపడుతుందో ఇది కూడా అంతే బలంతో వెనక్కి వెళ్ళడం మనం గమనించాం. కాకపోతే తాళ్లు సహాయంతో ఉన్నాయి కాబట్టి ఎక్కువ దూరం వెళ్లకుండా మళ్ళీ యథాస్థానానికి వచ్చేస్తుంది. ఓకేనా స్టూడెంట్? సో ఇప్పుడు ఇక్కడ చూడండి, రబ్బర్ కార్క్ బయటపడడం మనం చూస్తున్నాం. నీటి ఆవిరి రబ్బర్ కార్క్ని ఏ విధంగా బయటికి నెట్టుతుందో గమనిస్తున్నాం. ఓకేనా? సో టెస్ట్ ట్యూబ్ మరియు రబ్బర్ కార్క్ అనగా రెండు వేరు వేరు వస్తువులపై రెండు రకాల బలాలు, అంటే ఒకటి చర్యా బలం మరియు ఒకటి ప్రతిచర్యా శక్తులు పనిచేయడాన్ని మనం చూస్తున్నాం ఇక్కడ. ఓకేనా? ఇదేమో నీటి ఆవిరి దీనిపై చర్యా బలాన్ని ప్రయోగించి ఆ కార్క్ బయటికి పడడము, ఆ కార్క్ బయటికి సడన్ గా వెళ్ళిపోగానే ప్రతిచర్యగా ఈ టెస్ట్ ట్యూబ్ వెనక్కి వెళ్ళి మళ్ళీ యథాస్థానానికి రావడం మనం గమనిస్తున్నాం. మరి వేగంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఇది ఎంత వేగంతో వెళ్తుందో అది ఎంత వేగంతో వెనక్కి వెళ్ళడం గమనించాం. రైట్, నెక్స్ట్. ఓకే స్టూడెంట్స్, ఇక్కడ మనము ఇందాక చూసినట్లుగా ఆవిరి ఏ విధంగా అయితే కార్క్ ని ముందుకి నెట్టిందో మనం చూస్తున్నాం. ఇది చర్యా బలంగా పనిచేస్తుంది. ఈ పరీక్ష నాళిక వెనక్కి నెట్టడం కూడా గమనించాం, అది ప్రతిచర్యా బలంగా ఉంటుంది. రైట్, టెస్ట్ ట్యూబ్ మరియు రబ్బర్ కార్క్ అనగా రెండు వేర్వేరు వస్తువులపై చర్య మరియు ప్రతిచర్య శక్తులు పనిచేయడాన్ని మనం చూసాము. సో ఈ ప్రయోగం ద్వారా మనం ఏం నిర్ధారణ చేసుకుంటున్నాం? రెండు విభిన్న వస్తువుల మీద పనిచేసే చర్య ప్రతిచర్య బలాలను గమనిస్తున్నాము. ఓకేనా? రైట్, దీంతో న్యూటన్ మూడవ గమన నియమం యొక్క వివరణని, ఆ ఆ నియమాన్ని మనము ఈ ప్రయోగం ద్వారా తెలుసుకుందాం దాన్ని. ఓకేనా? రైట్, ఇప్పుడు ఇక్కడ ఈ ప్రయోగానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూద్దాం. మొదటిది, ఒక మంచి నాణ్యమైన పరీక్షా నాళికను తీసుకోవాలి.
అలా తీసుకున్నట్లయితే ఏమవుతుంది? పరీక్ష నాళిక తొందరగా బన్సన్ బర్నర్ వేడికి పగిలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి నాణ్యమైన తీసుకోవాలి. వేడి చేస్తున్నప్పుడు బర్నర్ కి కాస్త దూరంగా ఉండాలి. పరీక్షా నాళికకు దారాలు గట్టిగా కట్టాలి. లూజ్గా కట్టినట్లయితే ఏమవుతుంది? పరీక్షా నాళిక పగిలిపోవడం జరుగుతుంది కింద పడి. ఓకే, ఇంకో జాగ్రత్త ఏం తీసుకోవాలి? రబ్బర్ కార్కు ముందుకి పరీక్ష నాళిక వెనక్కకు కదులుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రబ్బర్ కార్కు ముందుకి పరీక్ష నాళిక వెనక్కి కదులుతున్నాయి కాబట్టి ఆ కదలికను మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. ఓకేనా స్టూడెంట్స్? ఇవి మనం ఈ ప్రయోగశాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రైట్, ఇప్పుడు ఈ భాగంలో మనం నేర్చుకున్నటువంటి వాటికి ప్రశ్నలకి సమాధానాలు రాద్దాం. చర్యా ప్రతిచర్య బలాలు పనిచేసే ప్రయోగానికి కావలసిన పరికరాలను గుర్తించండి. మనకు తెలుసు కదా ఏమేం పరికరాలు తీసుకున్నాం ఈ ప్రయోగానికి కావాల్సినవి. రబ్బర్ రబ్బర్ కార్క్, పరీక్ష నాళిక, ఇంకా స్టాండ్, దారం, నీరు, బన్సన్ బర్నర్. సో ఈ విధంగా అవన్నీ ఆ ప్రయోగానికి కావాల్సిన పరికరాలన్నీ మనం గుర్తించి రాస్తాం. ఇక రెండవ ప్రశ్న, చర్యా ప్రతిచర్య బలాలు పనిచేసే ప్రయోగ పద్ధతిని వివరించండి. ప్రయోగాన్ని చేసేటప్పుడు మనం నాలుగైదు స్టెప్స్ రాసుకున్నాం. ముందుగా పరీక్ష నాళికను తీసుకొని దాంట్లో కొద్దిగా నీరు పోసి కార్క్తో మూతిని గట్టిగా బిగించండి అని అవన్నీ పాయింట్ వైజ్ గా రాస్తూ వివరించడం చేయాలి. ఓకేనా స్టూడెంట్స్? ఇది దీనికి ఇంకో రకంగా కూడా ప్రశ్న అడగవచ్చు. మూడో గమన నియమాన్ని వివరించే ప్రయోగ పద్ధతిని వివరించండి అని చెప్పి అడగవచ్చు. సో ఏ విధంగా అడిగినప్పటికీ మనము ఇదే ప్రయోగాన్ని రాస్తాం. Okay students, thank you.
ఈ వీడియో ఆ వీడియో.